కర్నూలు జిల్లా పెద్ద మండలంలో ఇటీవల మండలంలోని పడు పాఠశాలలో విద్యార్థులకు విద్యా కానుకెట్లు పంపిణీ చేశారు ఈ పంపిణీ కార్యక్రమంలో ఏమాత్రం ప్రోటోకాల్ పాటించకుండా మండలంలోని స్థానిక ఎంపీపీని జడ్పీటీసీని ఎంపీటీసీలను కానీ సర్పంచ్లు కానీ కార్యక్రమానికి ఆహ్వానించకుండా స్థాయి అధికారులు ప్రవర్తిస్తున్నారని అలాగే కార్యక్రమంలో ఏమాత్రం ప్రోటోకాల్ లేని వ్యక్తులతో పంపిణీ చేస్తున్నారని పెద్ద కడుబూరు మండల అధ్యక్షురాలు బాపురం శ్రీ విద్య మండిపడ్డారు ప్రోటోకాల్ పాటించకుండా వ్యవహరించిన అధికారులపై తక్షణమే చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ చేసినట్లు తెలిపారు ఇక్కడైనా ప్రభుత్వ కార్యక్రమాల్లో మండల ప్రజాప్రతినిధులను ఆహ్వానించే విధంగా అధికారులకు ఆదేశాలు ఇవ్వాలని జిల్లా స్థాయి అధికారులను కోరుతున్నామన్నారు ఆ నిబంధనను పాటించకుండా ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో ఖచ్చితంగా స్థానిక సర్పంచులు కానీ ఎంపీటీసులను కానీ మండల అధ్యక్షులను కానీ ప్రోటోకాల్ ప్రకారం ఖచ్చితంగా పిలవాలి కానీ ఆ విధంగా కాకుండా ప్రోటోకాల్ లేనిటువంటి వ్యక్తులు ఈరోజు స్కూళ్ళలో వెళ్ళి కిట్లు పంచుతూ ఉన్నారు దీనిపైన సంబంధిత అధికారులకు అదేవిధంగా ఆలోచన సబ్ డివిజన్ కలెక్టర్కి అయితేనేమి జిల్లా కలెక్టర్కి అదేవిధంగా సీఈఓ దృష్టికి ఖచ్చితంగా తీసుకెళ్తాం స్థానిక ప్రజాప్రతినిధులను విస్మసిస్తే మాత్రం ఖచ్చితంగా అధికారుల మీద చర్యలు తీసుకునే విధంగా మేము పోరాడతామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం అంతేకాకుండా గతంలో సర్పంచుల మీద తెలుగుదేశం పార్టీ ఎన్నో పోరాటాలు చేసింది సర్పంచుల హక్కులను కాలరాస్తుందని చెప్పేసి అనేక సందర్భాల్లో వాళ్ళు చెప్పారు అదేవిధంగా మండల సర్వ సర్వసభ్య సమావేశాల్లో కూడా సర్పంచ్లో హక్కులను కాపాడుస్తున్నారని చెప్పేసి వాళ్ళు ఎన్నోసార్లు క్వశ్చన్ చేయడం జరిగింది మరి ఈరోజు మీరు మీరు చేస్తున్నది ఏమిటి గత పది రోజులుగా ఈ గ్రామంలో సర్పంచ్ ఉన్నటువంటి హక్కులను మీరు హరించి ఎవరో ఇన్ఛార్జీలను పెట్టి వడ్డీ అనేటువంటి వ్యక్తిని పెట్టి అరాచకా దాదాపు ఎన్నికల గ్రామంలో మీరు వేస్తూ ఉన్నారు ఎవరిని సంప్రదించి చేస్తున్నారు ఈ దేనికోసం ఇస్తున్నారు మీరు చేసేటువంటి పనులు ప్రజలు ఆల్రెడీ సిగ్గుతో తలదించుకునే విధంగా సభ సమాజము మిమ్మల్ని ఆల్రెడీ దుమ్మెత్తిపోసే విధంగా మీరు వ్యవహరిస్తూ ఉన్నారు ఇది సరైనటువంటి పద్ధతి కాదు ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజల చేతి వెనుకబడింది సర్పంచ్కి కనీస సమాచారం ఇవ్వాలి మీరు ఖచ్చితంగా అధికారంలో మీరున్నారు సహకారం అందిస్తే ఖచ్చితంగా ప్రభుత్వాన్ని మేము కూడా సహకారం అందిస్తాం సర్పంచ్లు మాకు సహకారం అందించకుండా సర్పంచ్ లెక్క చేపట్టి విధంగా మీరు ముందుకెళ్తే ఖచ్చితంగా సర్పంచ్ల సంఘం తరుపున జిల్లా ఎత్తున పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తాం ధర్నాలు చేస్తాం అవసరమైన ఆందోళన చేస్తాం ఆఫీసులు ముట్టడిస్తాం అధికారం నిలందిస్తాం అని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం గ్రామంలో గ్రామం చిన్న పని పెద్ద పని కానీ సమస్యలు వస్తే సర్పంచ్ కు పెద్ద మాత్రం మీద ఎక్కడ న్యాయం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం ఎందుకంటే గ్రామంలో ఏ చిన్న సమస్య వచ్చినా ఖచ్చితంగా సర్పంచ్ దృష్టికి ఖచ్చితంగా తీసుకురావాలి సర్పంచ్ ఆధారంగా జరగాలి సర్పంచ్ తెలియకుండా మీరు ముందుకెళ్తే మాత్రం ఖచ్చితంగా మేము రాబో కాలంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడానికి ఏ మాత్రం వెనకాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అది అంతేకాకుండా మండలంలో ఎక్కడ ఏ కార్యక్రమాలు జరిగినా ఏ శాఖలో ఏ విధమైనటువంటి ప్రభుత్వ కార్యక్రమాలు జరిగినా ఖచ్చితంగా స్థానిక మండల ఎంపీ నైతేనేమి డెప్యూటీషన్ అయితేనేమి స్థానిక ఎంపీటీషన్ అయితేనేమి స్థానిక సర్పంచ్ అయితేనేమి ఖచ్చితంగా ఆహ్వానించాలి వారి చేత మీదనే కార్యక్రమాలు జరిగే విధంగా మీరు అధికారులు కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా